ఇవాళ కేంద్ర మంత్రి, రైల్వే మంత్రి గారిని అశ్విని వైష్ణవ్ గారిని కలిసి Kondapalli railway station, Kondapalli railway drainage, అంతేకాకుండా గొల్లపూడి బల్బ్ స్టేషన్ గురించి రిక్వెస్ట్ చేయడం జరిగింది.
అది కూడా తీయలేదు అన్న. ఒకసారి ఫోన్ అనుకోటి కొంచెం కొంచెం సారీ.
ముఖ్యంగా Gollapudi bulb station Vijayawada main railway స్టేషన్కి సబ్సిడరీ రైల్వే స్టేషన్గా పనికొస్తుంది. సుమారు నూట యాభై ఎకరాలు మూడు రైల్వే ట్రాకుల మధ్యలో ఉంది. దాన్ని పరిశీలించమని కోరటం జరిగింది.
పైకి లేపు, పైకి
వీటికి తోడు గత సంవత్సర కాలం నుంచి నేను కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడ ఉన్న జనసేన నాయకులు కానీ, గాంధీ గారు కానీ, లేకపోతే బాలా గారు కానీ, లేక చిట్టిబాబు గారు కానీ, సీతారాం గారు కానీ నిరంతరం మన కొండపల్లి రైల్వే స్టేషన్ ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి రైల్వే స్టేషన్, దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి అడుగుతున్నాం. మనం కూడా పార్లమెంటు సమావేశాల సమయంలో కూడా దీని గురించి నేను పార్లమెంట్లో ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ప్లాట్ఫామ్లు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, మహిళలు ఎక్కలేని పరిస్థితుల్లో ఉన్నాయి. మంచినీటి సౌకర్యం లేదు, టాయిలెట్స్ లేవు. ఇవన్నిటిని అభివృద్ధి చేస్తా అమృత్ టూ స్కీమ్ కింద అమృత్ భారత్ రెండో దీంట్లో కొండపల్లి రైల్వే స్టేషన్ పెట్టడానికి మంత్రివర్యులు అంగీకరించారు. దానికి తోడు కొండపల్లి నుంచి ఇవాళ విజయవాడ వరకు వెళ్ళే డ్రైనేజీ రెండు పక్కల డ్రైన్లు పూడుకుపోతున్నాయి. ముఖ్యంగా కొండపల్లి ఎస్సీ కాలనీలో అయితే చాలా దా ఎస్టీ కాలనీలో అయితే చాలా దారుణమైన పరిస్థితులు. వర్షం వచ్చిందంటే ఇల్లు కూడా మునిగిపోయే పరిస్థితి. వాటిని అన్నింటినీ పరిశీలించమని డిఆర్ఎం గారిని, అధికారిని కోరగానే వారు సంతోషంగా యాక్సెప్ట్ చేసి దగ్గరకు వచ్చి మేము పరిశీలిస్తామని చెప్పి ఇవాళ సమయం తీసుకుని వచ్చి వీటిని పరిశీలిస్తున్న అధికారులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తప్పకుండా రేపు రాబోయే కాలంలో విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ముఖ్యంగా కొండపల్లిలో రైల్వే స్టేషను, డ్రైనేజీ, ఇక్కడి నుంచి మనం చూస్తే గొల్లపూడి మధ్యలో నాలుగు ఆర్ఓబీలు ఉన్నాయి. L C number one forty seven, one forty eight అయితే ఆల్రెడీ టెండర్లు అయిపోయినాయి. ఇది ఎల్సీ నెంబర్ వన్ ఫార్టీ, ఇది ఆర్యూబీకి కూడా శాంక్షన్ అయింది. L C number one one fifty గొల్లపూడిలో ఉన్న చోట కూడా ఆర్ఓబి టూ లైన్ అయింది. దాన్ని కూడా ఫోర్ లైన్ చేయమని అడుగుతున్నాం. వీటన్నిటిని పరిష్కరించే విధంగా ఇవాళ నేను కానీ, ఎమ్మెల్యే గారు కానీ, రైల్వే అధికారులు కానీ, కూటమి నాయకత్వం కానీ ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలించిన పిమ్మట అధికారులు వెంటనే సత్వరమే పరిష్కరిస్తామన్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే కాలంలో కొండపల్లి వాసుల యొక్క చిరకాల వాంఛ, బ్రిటిషర్స్ కాలం నుంచి ప్రారంభించిన ఈ కొండపల్లి రైల్వే స్టేషన్లో మరిన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్లు, ప్యాసింజర్లను అడుగుతున్నారు, ప్యాసింజర్ కాదు, మరిన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆగి కొండపల్లి రైల్వే స్టేషన్ అమరావతికి అతి దగ్గరగా, కోర్ క్యాపిటల్ ఆఫ్ అమరావతికి అతి దగ్గరగా ఉన్న స్టేషన్.
కొంచెం డౌన్.
అంతేకాకుండా ఇక్కడికి ఐకానిక్ బ్రిడ్జ్ కూడా రాబోతుంది. ఈ స్టేషన్ అమరావతికి కూడా ఉపయోగపడే విధంగా అమరావతి రైల్వే స్టేషన్ కూడా ప్రారంభం అయ్యే లోపల దానికి సప్లిమెంటరీ స్టేషన్ కింద కొండపల్లి కూడా ఉపయోగపడేలాగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.